హే, మీకు ఎప్పుడైనా అనిపించిందా Christmas decoration is incomplete without Christmas tree అని? అప్పుడు మీకు డౌట్ కూడా వచ్చుండాలే, అసలు ఈ క్రిస్మస్ ట్రీని ఇంతగా క్రిస్మస్కి ఎందుకు డెకరేట్ చేస్తారు అని. ఆగండి ఆగండి, మీరు ఇప్పుడు గూగుల్ చేయనవసరం లేదు, మీ డౌట్స్ అన్ని నేను క్లారిఫై చేస్తాను. ఈ వీడియో చూసాక మీకు ఇంకేమైనా డౌట్స్ వస్తే గూగుల్ చేసి కన్ఫర్మ్ చేసుకోండి. మనందరికీ తెలుసు క్రిస్మస్ అయితే వింటర్ సీజన్లో వస్తుంది. మనలాంటి హాట్ క్లైమేట్ కంట్రీస్కి పెద్ద ఎఫెక్ట్ అయితే ఉండదు, కానీ కోల్డ్ కంట్రీస్కి మాత్రం వింటర్ సీజన్ ముందే చాలా వేరియేషన్స్ అయితే స్టార్ట్ అవుతాయి. వింటర్ ముందైతే ఆటమ్ సీజన్ వస్తుంది. అండ్ ఈ సీజన్లో most of the trees leaves colour change అయ్యి they start shedding their leaves. ఇలా వింటర్ ముందు లీవ్స్ అన్ని షెడ్ చేసే ట్రీస్ ని డెసిడియస్ ట్రీస్ అంటారు. మీరు అబ్జర్వ్ చేసి ఉంటే అక్కడక్కడ మన ఏరియాస్ లో కూడా వింటర్ సీజన్ లో బాదం, గుల్మోహర్ ట్రీస్ లీవ్స్ కలర్ చేంజ్ అయ్యి లీవ్స్ ని షెడ్ చేసి ఓన్లీ కొమ్మలతో కనిపిస్తూ ఉంటాయి. ఇలా వింటర్ సీజన్ ముందు లీవ్స్ ని షెడ్ చేసే ట్రీస్ ని డెసిడియస్ ట్రీస్ అంటారు. ఇవన్నీ మన స్కూలింగ్ లో చదువుకున్నాం కదా. ఇప్పుడు ఈ డెసిడియస్ ట్రీస్ ఇలా లీవ్స్ ఎందుకు షెడ్ చేసేస్తాయి అంటే because for their survival. Winter season లో మన స్కిన్ ఎలా డ్రై అండ్ స్కేలీగా అయిపోతుందో ఈవెన్ ఈ డెసిడియస్ ట్రీస్ లీవ్స్ కూడా చాలా డ్రై అయిపోతాయి. So they try to absorb a lot of water from the tree. కానీ ట్రీ కూడా వాటర్ స్కేర్సిటీయే, ఎందుకంటే ఈ కోల్డ్ వెదర్ కి వాటర్ ఫ్రీజ్ అయిపోతుంది అండ్ సాయిల్ కూడా చాలా డ్రైగా మారిపోతుంది. సో అందుకనే డెసిడియస్ ట్రీస్ లీవ్స్ అన్ని షెడ్ చేసి వింటర్ అంతా సర్వైవ్ అయి మళ్ళీ స్ప్రింగ్ రాగానే న్యూ లీవ్స్ తో రీగ్రో అవుతుంది. ఇప్పుడు క్రిస్మస్ ట్రీ గురించి మానేసి ఈ సుత్తంతా చెప్తున్నానేంటి అనుకుంటున్నారా? వస్తున్నా వస్తున్నా టాపిక్ లోకి వస్తున్నా. ఇంకా వింటర్ సీజన్ లో గ్రీనరీ అనేది ఏమీ కనిపించేది కాదు. గ్రాస్, స్మాల్ ప్లాంట్స్, సో కనిపించేవి ఓన్లీ ఎవర్గ్రీన్ ట్రీస్. అండ్ ఈ ఎవర్గ్రీన్ ట్రీస్ లో కూడా mostly the kind of coniferous trees. Coniferous trees అంటే కోన్ షేప్డ్ ట్రీస్. ఈ కోన్ షేప్డ్ ట్రీస్ మీద అయితే ఈజీగా స్నో స్లైడ్ అయిపోతుంది. అండ్ ఈ ట్రీ లీవ్స్ థిక్ గా నీడిల్ షేప్ లో వాక్సీ కోటింగ్ తో ఉంటాయి. సో స్నో పడినా ఎక్కువ డ్యామేజ్ అయితే అవ్వవు. అందుకనే హార్ష్ కోల్డ్ వెదర్ లో కూడా స్ట్రాంగ్ గా సర్వైవ్ అవుతాయి. సో ఈ వింటర్ సీజన్ లో గ్రీనరీ, లైఫ్, హోప్ కోసం ఈ ఎవర్ గ్రీన్ ట్రీ బ్రాంచెస్ ని ఇంట్లో తెచ్చి ఉంచుకునేవారు అని belief. And winter festive season కాబట్టి ఈ బ్రాంచెస్ ని గ్రాడ్యువల్ గా డెకరేట్ చేయడం కూడా మొదలుపెట్టి ఉంటారు. So according to the history and books అయితే these branches were first decorated with apples. The practice of decorating evergreen trees was first practiced in Europe and especially Germany. There is also one more belief that జర్మనీలోనే Martin Luther అనే monk and professor one night ఈ కానిఫరస్ ట్రీస్ ని స్నోఫాల్ తో ఈ స్నో మీద స్టార్స్ ట్వింకిల్ అవుతూ చూసి వాళ్ళ ఇంట్లో క్రిస్మస్ ట్రీని క్యాండిల్స్ పెట్టి డెకరేట్ చేశారని అండ్ ఈ ప్రాక్టీస్ జర్మన్లో బాగా పాపులర్ అయింది అని బిలీఫ్. ప్రతి ట్రెండ్ ని సెట్ చేయడానికి ఎవరొకరు సెలబ్రిటీస్ అయితే ఉంటారు కదా. అయితే ఈ Christmas tree world wide popular చేసింది ఎవరు అంటే క్వీన్ విక్టోరియా.
మనందరికీ తెలుసు Queen Victoria was from Britain, but she married PrinceAlbert who was a German. So అప్పటికే జర్మనీలో ఈ క్రిస్మస్ ట్రీ డెకరేషన్ బాగా పాపులర్ అయింది కాబట్టి సో ఎయిటీన్ ఫార్టీ ఎయిట్లో క్వీన్ విక్టోరియా ప్రిన్స్ ఆల్బర్ట్ వాళ్ళ పిల్లలతో డెకరేటెడ్ క్రిస్మస్ ట్రీ దగ్గర తీసుకున్న ఫోటో న్యూస్ పేపర్లో పబ్లిష్ అయి వరల్డ్ వైడ్ పాపులర్ అయింది. ఇలా ఫోర్టీన్త్ సెంచరీ జర్మనీలో స్టార్ట్ అయిన క్రిస్మస్ ట్రీ డెకరేషన్ ఎయిటీన్త్ సెంచరీలో వరల్డ్ వైడ్ పాపులర్ అయిపోయింది. ఏన్షియంట్ డేస్లో అయితే ఈ క్రిస్మస్ ట్రీస్ని fruits, nuts, candles, paper flowers and even gingerbread and cookies తో కూడా డెకరేట్ చేసేవారు. క్రిస్మస్ తర్వాత ఈ డెకరేటెడ్ ట్రీస్ని ఫార్మ్ యానిమల్స్కి ఫీడ్ చేసేవారు. అఫ్ కోర్స్ ఈ ట్రెడిషన్ అయితే ఇప్పటికీ ఫాలో అవుతున్నారు. ఇప్పటికీ ఈ క్రిస్మస్ ట్రీస్ని వైల్డ్ సాంక్చురీస్ అండ్ ఫార్మ్స్లో డొనేట్ చేసే ట్రెడిషన్ అయితే పాస్ అవుతుంది. అండ్ నౌ డేస్ అయితే చాలా మంది ఆర్టిఫిషియల్ క్రిస్మస్ ట్రీస్ యూజ్ చేస్తున్నారు. అండ్ డెకరేషన్స్లో కూడా చాలా చేంజెస్ వచ్చేసాయి. Year by year mesmerizing decoration items అయితే మార్కెట్లో దిగుతున్నాయి. ఈ ఆర్టిఫిషియల్ క్రిస్మస్ ట్రీస్కి బోత్ అడ్వాంటేజెస్ అండ్ డిసడ్వాంటేజెస్ అయితే ఉన్నాయి. అడ్వాంటేజ్ ఏంటంటే we're not cutting down any real trees, so we're avoiding deforestation. And the next advantage is this is reusable and we can save a lot of money. And now the disadvantage is this Christmas trees are made of non biodegradable, that too mostly plastic, which is not environment friendly. And the other thing is nowadays ఈ క్రిస్మస్ ట్రీ క్రేజ్ ఎక్కువైపోయి చాలా ప్రొడక్షన్ అయితే పెరిగింది, which is again increase of pollution. ఇన్ని చెప్పాను కానీ క్రిస్మస్ ట్రీస్కి కామన్గా ఏ ట్రీస్ని యూజ్ చేస్తారో చెప్పలేదు కదా. క్రిస్మస్ డెకరేషన్కి ఎక్కువగా యూజ్ చేసే ConiferousTrees అయితే fir, spruce and pine. I hope మీకు ఈ వీడియో అయితే అన్ని డౌట్స్ క్లియర్ చేసింది అనుకుంటాను. మీకు ఇంకేమైనా క్లారిఫికేషన్ కావాలి అంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి.